అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానము: శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనము. కఠినమైన శ్రమలోను మరియు అంతులేని ఆనందములోను దేవుని వదలని వాడు జీవితంలో ఎప్పుడునూ దేవుణ్ణి విడిచిపెట్టడు. శ్రమ మంచికేనని, నిరీక్షిస్తున్న ఆశీర్వాదానికి ద్వారమని గుర్తించుము. యవన కాలంలోనూ కుటుంబ జీవనంలో వచ్చే భావోద్వేగాలు మంచికేనని గుర్తించి, అటువంటి సమయాల్లో దేవుణ్ణి విడువక, దేవుణ్ణి ఇష్టపడుతూ, దేవుని నుండి వచ్చే శక్తిని పొందుకుంటూ, వయసుకు తగిన బాధ్యతలను నిర్వహిస్తూ దేవునికి మహిమకరముగా జీవించుట చాలా ప్రాముఖ్యము. నా ప్రియ సహోదరుడా, దేవుడు నీ ప్రతి శ్రమలో ముందుకు సాగుటకు ఒక నిరీక్షణ ద్వారమును ఉంచాడని మరువక మొర్రపెట్టి ముందుకు సాగిపో. తప్పక దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమెన్.